Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇందులో ఒక నెంబర్ అనుకో తల్లి, 3 6 9 ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ అనుకో. నిన్ను ఇష్టపడే వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ విషయం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫ్రెండ్స్ అనుకున్నారు కదా, 3 6 9 3 6 9 ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ అనుకోండి. మీ గురించి మీరు ఇష్టపడే వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకోండి. మొట్టమొదటిగా 3 3 ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, మామూలుగానే 3 అనుకున్న వారికి చాలా అదృష్టవంతులు. మీరు అనుకున్న వాళ్ళు మీకు ఏదో మనస్పర్ధలు వచ్చి దూరం అయి ఉండవచ్చు. మీరు అనుకున్న వ్యక్తి కొద్దిగా అవసరమైన పని వల్ల కొంచెం అవసరపడి అపార్థం చేసుకున్నారు. కేవలం అది అపార్థం మాత్రమేనమ్మా. వాళ్లకు తెలిసినా కూడా వచ్చి మాట్లాడలేరు, మొహం చెల్లక దూరంగా ఉండి బాధపడుతూ ఉంటారు. అలా ఒకరి మధ్య ఒకరికి మనస్పర్ధలే కాబట్టి మీ బంధాన్ని నిలుపుకోవడానికి తప్పకుండా వాళ్ళతో పోటీకి పోకుండా, ఈగోలికి పోకుండా మీ అడుగులు ముందుకు వేసి మీరే పలకరించండి. తప్పకుండా మీ యొక్క బంధం కలుస్తారు. వాళ్ళు వచ్చేంత వరకు ఆగాలి అనుకుంటే ఆ దూరం ఇంకా దూరంగా మారిపోతుంది. కాబట్టి ఒక్కసారి మీరై మీకు తగ్గి పలకరిస్తే తర్వాత మీ దగ్గర తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపడతారు. పశ్చాత్తాపడాలని వాళ్ళకి ఉన్న మొహం చెల్లక వెనకంజ వేస్తున్నారు. ఇది మీ బంధమైనా సరే, ఎలాంటి ఫ్రెండ్స్ అయినా సరే, బంధువులైనా, భార్యాభర్తలైనా, భాగస్వాములైనా ఎవరికైనా వర్తిస్తుంది. తప్పకుండా మీరు ఈ పని చేయాల్సిందే. అప్పుడే మీ బంధం కావాలనుకున్నప్పుడు ఆలస్యం చేయకుండా కలవండి, మాట్లాడండి. ఎందుకంటే తప్పు తెలుసుకొని మీతో కలవాలి అనుకునే వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. కాబట్టి మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు అరుదుగా ఉంటారు. కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలు వీటి వల్ల మీ బంధాన్ని దూరం చేసుకుంటారు చెప్పండి. కాబట్టి తప్పకుండా మీరు ఒక అడుగు ముందు వేసి మాట్లాడండి. మీ ప్రాణ స్నేహితులైనా, మీ ప్రాణ రిలేషన్షిప్ అయినా ఎవరైనా సరే తప్పకుండా మీతో కలుస్తారు అని చెప్పి బాబాగారు ఎవరైతే 3 అనుకున్నారో వాళ్ళకి చెప్పారండి. ఇక 6 3 అయిపోయింది. ఇక 6 అయితే ఎవరు అనుకున్నారో నార్మల్గానే 6 ఎవరైతే పదే పదే తలుచుకున్న కనిపించిన వారికి మరింత అదృష్టం ఉంటుంది అని చెప్పి చెప్పబడుతూ ఉంది. ఈ యొక్క 6 నంబర్ని ఎవరైతే అనుకున్నారో వారు మీరు ఎవరైతే తలుచుకున్నారో వాళ్ళు మీతో కలవాలని కోరుకుంటున్నారు, కానీ మీరు ఏమనుకుంటారో అని భయపడుతూ ఉంటారు. ఎప్పుడు మొదట వాళ్ళు మీకు మీరు కొన్ని కట్టుబాట్లు పెట్టి ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండి అని కొన్ని కండిషన్లు అనేది పెట్టి వాళ్ళ దగ్గర అతిక్రమించి మీకు దూరం అయ్యారు. కానీ మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నారు బిడ్డ. అలాంటి వాళ్ళను వదులుకోవద్దు. కానీ మీరు వెళ్లకుండా మీరు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చేంత వరకు ఎదురు చూడండి. వస్తారు, ఖచ్చితంగా వస్తారు. అలా వచ్చినప్పుడు వాళ్ళని ద్వేషించి దూరం పెట్టవద్దు. వాళ్ళ తప్పు తెలుసుకొని వాళ్ళే వచ్చినప్పుడు దూరం పెట్టడం మంచి పని కాదు. మీ స్నేహితులైనా సరే, మీ ఆత్మీయులైనా సరే తప్పకుండా మీకు దగ్గరవుతారు. అలాంటి వాళ్ళ ఆత్మీయతని దూరం చేసుకోవచ్చా? కోపం అయినా చూపించగలరు, ద్వేషమైనా చూపించగలరు. ఎందువల్లంటే మీ ఆత్మీయులు కాబట్టి. అలాగే దగ్గరకు రావాలని అనుకుంటున్నారు కాబట్టి దగ్గరకు వచ్చినప్పుడు మీరు దూరం పెట్టద్దు. ఒక్కసారి తప్పు చేసి దగ్గర అవ్వాలి అని ప్రయత్నించినప్పుడు వాళ్ళని క్షమించి దగ్గరగా తీసుకోవటం మంచిది. అప్పుడు మరొకసారి తప్పు చేయకుండా, కోప్పడకుండా, మనసు గాయపరచకుండా నమ్మకంగా ఉంటారు. మన అనుకున్న వాళ్ళ దగ్గర కదండి కోపమే చూపిస్తాము కాబట్టి అలాగే వాళ్ళు చూపించారు. కోపతాపాలన్నీ పక్కన పెట్టి దగ్గరకు వచ్చినప్పుడు హక్కును చేర్చుకోండి, మీ బంధం నిలబడుతుంది. ఇక 9వ నంబరు ఎవరైతే అనుకున్నారో 9 అనేది చాలా స్పెషల్ అయిన నంబరు. ఈ యొక్క నెంబరు అనుకున్న వాళ్ళు, మీరు అనుకున్న వాళ్ళు మీ దగ్గర మీ మీద ఎక్కువ అసూయతో ఉన్నారు. ఆ అసూయ మీ మీద ఎక్కువ కోపం అయిపోయింది. మీ ఎదుగుదల చూసి కొంచెం ఓర్వలేకపోతున్నారు. కాబట్టి కొద్దిగా వాళ్ళ దగ్గర దూరంగా ఉండటమే మంచిది. ఎందుకు అంటే పైకి మీతో బాగానే ఉన్నట్టు నటిస్తూ లోపల మాత్రం మీరంటే ఎక్కువ అసూయగా ఉన్నారు. కాబట్టి అందరినీ నమ్మవద్దు. కొంతమందిని కొంత దూరంలో ఉంటేనే మంచిది. మీరు మీ ఎదుగుదలకు ఎలాంటి బాధింపు లేకుండా ఉంటారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారు అని నమ్మాలి. నమ్మి స్నేహం చేయటం మంచిది. ఎక్కువ దగ్గర అవ్వడం కానీ చేయవద్దు. అందరూ మంచివాళ్ళు అని నువ్వు గుడ్డిగా నమ్మవద్దు. కొందరు పైకి బాగుండి లోపల కుట్రగా కుళ్ళుగా ఉన్నవాళ్ళు ఎంత బాగుంది అని కాకుండా ఒంటరిగానే ఉండటం మంచిది. అంటే ఉదాహరణకి ఒక వ్యాపారం లాంటివి ఏ పనైనా సరే వేరే వాళ్ళపైన ఆధారపడకుండా మీరే చేసుకున్నప్పుడు అది మంచిగా ఎదుగుతుంది. ఇతరులపై ఆధారపడినప్పుడు ఆ పార్ట్నర్షిప్ అనేది దెబ్బతింటుంది. ఎందువల్లంటే మిమ్మల్ని తొక్కాలని వాళ్ళ మనసులో ఏదో అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళని దూరంగా పెట్టండి. వీలైనంత వరకు ఎలాంటి వ్యాపారాలైనా సరే మీరు పార్ట్నర్ అనేది పార్ట్నర్షిప్ చేసుకోకుండా సొంతంగా వ్యాపారాలు, సొంతంగా మీ యొక్క పనులు చేసుకున్నప్పుడు మంచి అభివృద్ధి పొందుతారు. లేదు అంటే ఇతరులపైన ఆధారపడినప్పుడు వాళ్ళు మోసం చేసినా లేదా వాళ్ళు మిమ్మల్ని దెబ్బ కొట్టినా మీరే కదా నష్టపడాలి. డబ్బులు పోతే పోయినా కూడా ఆ బంధం దూరమైంది, నమ్మిన బంధం మోసం చేసిందంటే అది తట్టుకోవటం నీ వల్ల కాదు. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త అనేది తీసుకోండి. విన్నారు కదా అండి, ఈ 369 ఈ నెంబర్లో మీకు ఏది సరైనదిగా ఉన్నదని తప్పకుండా కామెంట్ అనేది చేయండి. తప్పకుండా మీ యొక్క అనుభవాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందువల్లంటే ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాయని నాకు తెలిసినప్పుడు అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది కదా. కాబట్టి కామెంట్ చేయటం మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.